వెల్కమ్ టు ఎంజి నైన్ న్యూస్ ఎమిగనూరులో సందడి చేసిన హీరోయిన్ నిధి అగర్వాల్ ఎమిగనూరులో ప్రభాస్ పవన్ హీరోయిన్ నిధి అగర్వాల్ పవన్ కళ్యాణ్ తో వీరమల్లు ప్రభాస్ తో రాజ్యసభలో నటించడం అదృష్టంగా భావిస్తున్నా పవన్ కళ్యాణ్ తో నటించడం నా జీవితంలో అద్భుతమైన మర్చిపోలేని అవకాశం ఎమిగనూరులో కాసం ఫ్యాషన్స్ ప్రారంభోత్సవానికి హాజరైన నిధి అగర్వాల్ ఎమిగనూరులో నటి నిధి అగర్వాల్ హల్చల్ కాసం ఫ్యాషన్స్ ప్రారంభోత్సవం చేసిన నటి నిధి అగర్వాల్ కర్నూలు జిల్లా ఎమిగనూరు పట్టణంలోని స్థానిక శివ సర్కిల్లో కాసం ఫ్యాషన్స్ అధినేత ఓం నమ శివాయ కుమారుడు సాయి తమ్ములు కేదార్ శివప్రసాద్ అన్న ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన కాసం ఫ్యాషన్స్ ను ముఖ్య అతిథులుగా సినీ నటి నిధి అగర్వాల్ విచ్చేసి గురువారం ప్రారంభోత్సవం చేశారు కాసం ఫ్యాషన్స్ లోని నూతన డిజైన్లలో తయారైన సీరియల్ ను పరిచయం చేసింది అనంతరం అభిమానులతో సందడి చేస్తూ డ్యాన్స్ తో అభిమానులను ఉత్తేజపరిచింది అభిమానులను హల్చల్ చేస్తూ సెల్ఫీ ఇచ్చింది ఈ సందర్భంగా మీడియాతో నటి నిధి అగర్వాల్ కాసం ఫ్యాషన్స్ అధినేత ఓం నమర్ మాట్లాడారు దాదాపు పదివేల మందికి ఉపాధి కల్పిస్తున్నామని ఎమిగనూరు నూట యాభై మందికి ఉపాధి కల్పించామని అన్నారు అలాగే పెద్ద పెద్ద నగరాల్లో ఫ్యాషన్స్ లో దొరికే ప్రతి ఐటమ్ మనం కాశం ఫ్యాషన్స్ లో సరసమైన ధరలకు దొరుకుతున్నాయని అనేక డిజైన్లతో వెయ్యి రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు చీరలుంటాయని కనుక ఎక్కడో పెద్ద పెద్ద నగరాలకు పోవాల్సిన అవసరం లేదని ఎమిగనూరులోని వారి కాసం ఫ్యాషన్స్ లోనే లభిస్తాయని ఎమిగనూరు పరిసర ప్రాంత ప్రజలు ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు Thank you. Bye. Bye.

oke okay, ఇది ఇలాంటి నన్స్ ఇలాంటి అద్భుతమైన సిచువేషన్ సక్కాయుడా రావాలి షాపింగ్ చేయాలి హకీ థాంక్యూ కెన్ అండ్ ఫస్ట్ టైమ్ ఇని మొబచాను ఫస్ట్ టైం రాక్ చేస్తున్నా అండ్ ఆడియన్స్ అండ్ రిసెప్షన్ చాలా మంచిగా ఉంది రాత్రి కూడా చాలా స్కూల్ సోనే కాలి హలో మాస్టర్ and custom uh, fashions 21st store reeve really, just within 4 years so congratulating them and wishing them 500000 more stores very soon and creating 150 monthly uneducated people employment for industrialists कलेक्षा चा बोलिए आफर्स डिजाइन अभी चाला बहुत सो खा रहा है शुरू यह अच्छा वाचि हाथी पवन कल्याण सर अडफ लांग इट्स अ वेरी स्पेषल थिंग फॉर मी अल स्किन स्टोर का सब सो वेरी वेरी हापी अंडियर कलेक्टी सो इटे नई బట్ నేను తెలుగు యాక్టర్స్ సో నాకు తెలుగు ఇండస్ట్రీ తెలుగు ఫిల్మ్స్ చేయడానికి చాలా చాలా ఇష్టం మై ఫస్ట్ ఆప్షన్ తెలుగు సినిమా హైదరాబాద్ లో ఉంటాను మై మదర్ ఇస్ ఫ్రమ్ హైదరాబాద్ బట్ ఐ గ్రూ అప్ ఇన్ బ్యాంగ్లూర్ సో నాకు తెలియదు 1948 లో రజాబాద్ రజాకార్ల మూమెంట్ వచ్చినప్పుడు మా నాన్నగారు పోయి ఆంధ్రాల బందర్ల ఉన్నారు మళ్ళీ యాభై ఒకటి నుంచి అదే షాప్ మళ్ళీ స్టిల్ రన్నింగ్ చేసి ఎనభై ఆరుకు వరకు మా నాన్నగారు నడిపారు ఎనభై ఎనభై ఆరు తర్వాత నేను మా తమ్ముడు కేదారి ఇంకో తమ్ముడు శివప్రసాద్ అన్న అండ్ మా అబ్బాయి సాయి అందరం కలిసి వాళ్ళ ఈ స్థాయికి తీసుకొచ్చాము ఇది నూట నలభై చూడండి మాది ఒక పదివేల పైన మా దగ్గర పరిస్థితులు ఉంటాడు యాభై వేల మంది కుప్పము కట్టుపోయే వస్త్రాలు పోయొచ్చే పైసలతోనే పైసలతో మేము ఇచ్చేస్తాం హైదరాబాద్లో ఏదైతే షోరూమ్ ఉంటుందో అలాంటి షోరూమ్లే మా ఇక్కడ మాకు నూట నలభై షోరూము మా దగ్గర పదివేల మంది ఎంప్లాయీస్ ఉంటాము మేము కష్టపడతాము మా పిల్లలను చేసి అందరికీ సౌకర్యంగా అందరికీ మంచి లాభదాయకంగా ఇస్తాం ఎనిమిది నూట్ల నూట యాభై మంది ఇలాంటి అద్భుతమైన Can I have the phone please?